అందరికీ నమస్కారం. గత కొద్ది రోజుల నుంచి జరుగుతున్న గొర్రెల దొంగతనం, క్యాటిల్ థెఫ్ట్కి సంబంధించి మనకి నల్గొండ, సూర్యాపేట్, రాచకొండ సరౌండింగ్ ఏరియాస్ అన్నింటిలో కూడా చాలా వరకు ఈ అఫెన్సెస్ అనేవి రిజిస్టర్ అవుతున్నాయి. దీని మీద ప్రత్యేక టీం ఒకటి సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు, డిఎస్పి నల్గొండ గారి ఆధ్వర్యంలో ఫామ్ చేసిన తర్వాత దీని మీద కేసెస్ అన్నీ కూడా మనము తీసుకొని వర్కౌట్ చేయడం జరిగింది. దీంట్లో మేము ఇంటెలిజెన్స్ మీద, మా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ మీద ఒక నాలుగు టీం మెంబర్స్ని, నలుగు నాలుగు టీంలని పట్టుకోవడం జరిగింది. ఈ నాలుగు టీంలు కూడా వేరువేరుగా ఆపరేట్ చేస్తారు. వీళ్ళ బేసిక్ మోడస్ ఆపరాండి ఏంటంటే, వీళ్ళు ఫస్ట్ ఒక కార్ వీళ్ళు పర్చేస్ చేసుకొని ఆ కార్లో ఉన్న బ్యాక్ సీట్ తీసేసి అక్కడ గొర్రెలు పట్టే విధంగా ఆ బ్యాక్ సీట్ని కూడా మొత్తం అడ్జస్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళు వెళ్ళే ప్రతి ఒక్క లొకేషన్లో కూడా మార్నింగ్ లేకపోతే ఈవినింగ్ టైంలో అవుట్స్కర్ట్స్లో ఉన్న ఇల్లు, కార్నర్లో ఉన్న ఇల్లులు, అక్కడ ఉన్న గొర్రెలన్నీ కూడా వీళ్ళు టార్గెట్ చేసుకున్న తర్వాత రాత్రి మళ్ళీ అందరూ పడుకున్న సమయంలో టూ ఓ క్లాక్కి, త్రీ ఓ క్లాక్కి ఆ సమయంలో వీళ్ళతో పాటు కంపల్సరీగా ఒక లేడీని పెట్టుకొని, లేడీని పక్క పక్క సీట్లో కూర్చోబెట్టుకొని డ్రైవర్ ఉండి రాత్రి అందరూ పడుకున్న సమయంలో వెళ్ళి గొర్రెలు ఎత్తుకొని వాటిని దొంగలించి మళ్ళీ అదే కార్లో వెనక డిక్కీలో ఎవరికి కనపడకుండా దాని మీద మళ్ళీ ఒక షీట్ లాగా కప్పేసి దొంగతనం చేయడం జరుగుతుంది. కావాలని లేడీస్ ఉంటే మనల్ని ఎవరు పోలీస్ చెకింగ్లో కూడా పట్టుకోరు అనే ప్లాన్తో వీళ్ళు ఇది చేయడం జరిగింది. ఒకసారి దేవరకొండలో కూడా వెహికల్ చెకింగ్లో పట్టుకున్నప్పుడు కూడా వైజాగ్ కాలనీకి వెళ్ళొస్తున్నాము అని చెప్పేసి చెప్పి అలా పారిపోవడం జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఈ నాలుగు బృందాల్లో కూడా మేజర్గా మనము వరికుప్పల రవిది ఒక టీం, ఇది తన టీం మొత్తంలో ఒక ఎయిట్ మెంబర్స్ దాకా మనము పట్టుకోవడం జరిగింది. మూడవ టీంలో రెండవ టీంలో వల్లెపు ప్రసాద్, ఇతని టీంలో కూడా ఇద్దరు ఉన్నారు. నాలుగవ టీంలో ఒక నలుగురు, వంశీ టీం ఇది. సో వీళ్ళందరి దగ్గర నుంచి మనము టోటల్గా టూ హండ్రెడ్ వరకు గొర్రెలు వీళ్ళు దొంగతనం చేసినట్టు మనకి వీళ్ళ ఇంట్రాగేషన్లో మనకి తెలిసింది. వీళ్ళందరినీ కూడా మనం ఇప్పుడు జ్యుడిషియల్ రిమాండ్కి పంపడం జరుగుతుంది. మొత్తం కలిపి ట్వంటీ సిక్స్ ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ అయినాయి. దీనికి సంబంధించి మన నల్గొండ జిల్లాలోనే పదహారు కేసుల వరకు ఉన్నాయి. మిగతా పది కేసులు కూడా వేరు వేరు జిల్లాల్లో రిజిస్టర్ అయినాయి. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే ఒక టీంని కరెక్ట్గా వాళ్ళు దొంగతనం చేయబోతున్న సమయంలో పట్టుకోవడం జరిగింది. వాళ్ళ మీద కూడా మనం గ్యాంగ్ కేసు అనేది మనము రిజిస్టర్ చేయడం జరిగింది. సంపంగి వెంకటేష్, సంపంగి శారద అండ్ వినోద్ వీళ్ళందరూ కూడా నల్గొండకు సంబంధించిన వారు. నల్గొండలో లాస్ట్ టైం లాస్ట్ ఇయరే వాళ్ళ మీద ఇరవై కేసులు ఉంటే మళ్ళీ వాళ్ళందరూ రిమాండ్ పంపడం జరిగింది. వాళ్ళు మళ్ళీ నల్గొండలో ఉంటే మళ్ళీ మాకు ఇబ్బంది అని చెప్పేసి ఏపీకి షిఫ్ట్ అయినారు. వన్ ఇయర్ గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ అఫెన్స్ చేసే సమయంలో కూడా మనము వాళ్ళని వాళ్ళ ఇన్స్ దానికి కావాల్సిన సామాన్లతో పాటు మనం పట్టుకొని వాళ్ళ మీద గ్యాంగ్ కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. మొత్తం మీద మనం ఇవాళ పదహారు మందిని ఆల్రెడీ కట్టంగూరులో ఒక నాలుగు నలుగురు నిన్న అరెస్ట్ అయినారు. ఇవాళ ఇంకొక పన్నెండు మందిని మనం అరెస్ట్ చూపిస్తున్నాము. ప్రాపర్టీ కూడా ఒక టూ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్ వరకు కూడా మనము ప్రాపర్టీ అనేది రికవర్ చేయడం జరిగింది. గొర్రెలు కూడా ట్వంటీ ట్వంటీ టూ గొర్రెలు లైవ్గా పట్టుకోవడం జరిగింది. అయితే వీళ్ళు ఎక్కడ కూడా డౌట్ రాకుండా గొర్రెలను దొంగతనం చేసిన తర్వాత హైదరాబాద్లో లేడీస్ ద్వారానే నార్మల్ మార్కెట్లోనే నార్మల్ ప్రైస్కే అమ్మడం జరుగుతుండే. అందుకని ఎక్కడ కూడా ఎవరికి డౌట్ రాకుండా వీళ్ళు కావాలని ఉమెన్ని కూడా వాళ్ళ గ్యాంగ్లో పెట్టుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం మీకు చెప్పినట్టు ఇప్పుడు దాకా మొత్తం ట్వంటీ సిక్స్ కేసెస్ రిజిస్టర్ చేసినట్టు ఇదంతా కూడా మన సిసిఎస్ ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ గారు, డిఎస్పీ గారు, మన హెడ్ కానిస్టేబుల్ విష్ణు, ఎస్ఐ గారు అందరూ కూడా కలిసికట్టుగా కోఆర్డినేట్లతో ఇవాళ మొత్తం ఆపరేషన్ చేయడం జరిగింది. నాలుగు ముఠాలు మనం ఇవాళ పట్టుకొని వాళ్ళందరినీ రిమాండ్ చేయడం జరిగింది. Thank you.